హాయ్ హలో నమస్తే. ప్రస్తుతం అయితే మనం హన్వాడ మండల కేంద్రం స్థానికంగా మాదారం గ్రామ పంచాయతీలో అయితే ఉన్నాము. సో ఎండను సైతం లెక్క చేయకుండా ప్రతి ఒక్కరూ ఇంటింటి ప్రచారంలో గడప గడపకు వెళ్ళి ఏదైతే బీజేపీ పార్టీ ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాల గురించి రాబోయే కరెక్ట్ ఈ రోజుకి ఆరు రోజుల సమయం అయితే ఉంది పోలింగ్ సంబంధించి, దానికి సంబంధించి పార్లమెంట్ ఎలక్షన్లో ఎట్లనైనా డీకే అరుణ గారికి భారీ ఎత్తున గెలిపించుకోవడానికి ప్రతి ఒక్కరూ యువకులు ఒక యువ సైనికులుగా మారి ప్రయత్నాలు అయితే కొనసాగుతున్నాయి. సో మరి ఇంటింటి ప్రచారంలో ప్రజల నుంచి ఎటువంటి స్పందన వస్తుంది ఏంటిదని చెప్పేసి వారి మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే బ్రదర్, ఎట్లా ఉంది ఇంటింటి ప్రచారంలో ప్రజల నుంచి స్పందన ఏ విధంగా వస్తున్నది?
నమస్తే సార్. ప్రతి ఒక్కరూ నరేంద్ర మోడీ కావాలి, డీకే అరుణం ఉండాలిడా అని చెప్పి ప్రతి ఒక్కరికి మనసులు ఉంది. కొన్ని ప్రలోభాలకి ప్రతి ఒక్క పార్టీ ఏం చేస్తుందంటే మీకు ఇది చేసినాం అది చేసినాం అని చెప్పి వాళ్ళని ఏదో విధంగా లొంగబరుచుకొని వాళ్ళని తిప్పుకుంటున్నారు అంతే. కానీ హండ్రెడ్ పర్సెంట్ ప్రతి విలేజ్లో, మా విలేజ్లో అయితే మాత్రం ఖచ్చితంగా బీజేపీ ఉంది ఈడ. ఎవరైనా సరే కానీ బయటికి సపోర్ట్ చేసినా సరే మా దాంట్లో మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఫుల్ ఓటింగ్ ఉంది, మేము చూపిస్తాము. ముసలుల నుంచి యువకుల వరకు ప్రతి ఒక్కరు కొత్తగా ఓటింగ్ అయిన వాళ్ళైనా సరే.
కొంతమంది కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడుతూ ఊర్లలో అసలు బీజేపీ లేదు, ఓన్లీ రూరల్గా మాత్రమే ఉంది, అర్బన్లో లేదంటారు అనే విధంగా మాట్లాడుతున్నారు.
అసలు వాస్తవానికి మొన్న రేవంత్ రెడ్డి ఏదైతే ఎమ్మెల్యే ఎలక్షన్లు ఉన్నాయో ఆ ఎమ్మెల్యే ఎలక్షన్లో ఆయన ఏమి ఇచ్చిండంటే మనకి ఆరు గ్యారంటీలు ఇచ్చిండు. రైతులకి రెండు లక్షల రుణమాఫీ, ప్రతి మహిళకి రెండు వేల ఐదు వందలు, ఇలాంటివి ఏవైతే స్కీమ్లు ఉన్నాయో, ఉచిత బస్ ప్రయాణం, ఇంటింటికి రెండు వందల యూనిట్ల వరకు మనకు కరెంటు ఫ్రీ కరెంట్ ఇస్తున్నాడు.
ఫ్రీ కరెంట్.
ఏదైతే స్కీమ్స్ ఉన్నాయో ఈ స్కీమ్లు మొత్తం ఆయన ఫెయిల్ అయిపోయిండు. ఏడ కూడా ఆయన సక్సెస్ కాలే. జనాలు ఇదంతా గుర్తుపెట్టుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన లాస్ట్ టైం మనం గెలిపించింది ఈ పథకాలను చూసి మనం గెలిపించినాం, అంతేగాని ఎందుకంటే ఇది చేస్తాడు అది చేస్తాడు అనేది కానీ కానీ ఆయన మొత్తానికి ఫెయిల్ అయిపోయిండు. ఆయన ఈరోజు రేవంత్ రెడ్డి అంటే ఎప్పుడు ఆయనకున్న పదవి ఆ హోదా అసలు నిలబెట్టుకోవట్లేదు. ఆయన ఎప్పుడు ఒక లోకల్ పీపుల్ లాగా గుంపు మేస్త్రీలాగా నోరు పెట్టుకొని వాడేసుకోము, ఇట్లా తిట్టడము చేయడము, ఒక మాజీ ముఖ్యమంత్రిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడడము, ఇవన్నీ అసలు ఒక ముఖ్యమంత్రికి పద్ధతి కాదు, ఇది కాదు. వీళ్ళు కూడా లోకల్గా కాంగ్రెస్ కార్యకర్తలు కానీ వీళ్ళు కానీ వాళ్ళ హైకమాండ్ అయితే అయితే చెప్తుందో దాన్నే ఫాలో చేస్తుర్రు. ఇట్లా లేదు అట్లా లేదు అని చెప్పేసి రూమర్స్ క్రియేట్ చేస్తుర్రు అంతే తప్ప ఈడ ఒరిజినల్గా ఉన్నది ఒకటి బీజేపీ అంతే. మండల్లో కానీ డిస్టిక్లో కానీ ఇండియా లెవెల్ అయినా సరే కానీ బీజేపీ తప్ప ఏం లేదు మనకి. B J P is the one everything.
So ప్రస్తుత లోక్సభ ఎలక్షన్ సంబంధించి బీజేపీ పార్టీ ఔరేక్ బార్ చార్ సౌ పార్ అనే నినాదంతో ఎలక్షన్లకు అయితే వెళ్తుంది. సో నాలుగు వందల పైసలకు సీట్లను సాధించాలని చెప్పి విధంగా ముచ్చటగా మూడోసారి నరేంద్ర మోడీ గారు కూడా ప్రైమ్ మినిస్టర్ కావాలని చెప్పేసి దేశవ్యాప్తంగా సో ఒక నినాదంతో అయితే ముందరికెళ్తున్నారు. అది సాధ్యమే అంటారా?
ఖచ్చితంగా సాధ్యమే బ్రదర్. ఎందుకంటే ఇప్పుడు నరేంద్ర మోడీ భారతదేశానికి ఏం చేయాలో అన్నీ చేసిండు, ఒక్కటి కాదు ప్రతిదీ చేసిండు. ఎందుకంటే దేశ రక్షణ ఫస్ట్, ప్రతి మనిషికి కావాల్సింది రక్షణ కావాలి. ఫస్ట్ రక్షణ అయిన తర్వాత మనిషికి కావాల్సింది ఏంది? తిండి.
స్ట్రీట్ లైట్లు, రోడ్లు, ప్రతిదీ మనిషికి అవసరం ఏదైతే అవసరం ఉందో నరేంద్ర మోడీ ఇంటింటికి ఊరూరు వరకు కూడా తీసుకొని పోయిండు ఆయన. కాబట్టి ఖచ్చితంగా నరేంద్ర మోడీ వస్తాడు ఆయన. నరేంద్ర మోడీ లేని ఇండియా రాబందులలాగా అయిపోతుంది అంతే.
మాట్లాడతారా?
గాలి మాట్లాడుతుంది, గట్టిగా మాట్లాడుతుంది.
నేను కంప్లీట్ చేస్తా, లేదంటే కంప్లీట్ చేస్తాను నేను.
బాలాజీ చేయండి చేయండి
ఓకే, ఇది ఏదేమైనా వచ్చే పార్లమెంట్ ఎలక్షన్లో వందకు వంద శాతం బీజేపీ పార్టీ జెండా ఎగరవేయడం ఖాయమని చెప్పేసి, అదేవిధంగా డీకే అరుణ గారు గతంలో మంత్రిగా పనిచేసిన అనుభవం ఉంది, అదేవిధంగా సుదీర్ఘకాలంగా రాజకీయాల్లో అనుభవం అయితే ఉంది. అదేవిధంగా గత పది సంవత్సరాల్లో బీజేపీ ప్రభుత్వం ఇటు కేంద్రంలో ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలే మమ్మల్ని గెలిపిస్తాయని చెప్పేసి, అదేవిధంగా రాబోయే ఎలక్షన్లలో మినిమం నాలుగు వందల పైచిలకు ఓటు సీట్ల మెజార్టీతో పక్కా రాష్ట్రంలో అదేవిధంగా దేశవ్యాప్తంగా బీజేపీ పార్టీ అధికారంలోకి రావడం ఖాయమని చెప్పేసి బీజేపీ పార్టీ సీనియర్ నాయకులు కార్యకర్తల మాటలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేసినాం.
ఒక నిమిషం ఒక నిమిషం అన్న ఒక నిమిషం రెండు నిమిషాలు ఏంటంటే మనకి ఆర్టికల్ త్రీ సెవెంటీ కానీ ఇంకా కొన్ని కొన్ని స్కీమ్స్ ఉన్నాయి కదా, అవి కూడా కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తా.
చెప్పండి అంజేతమ్మి.
ఓకే, ఇంకొకటి ఇండియన్స్ అందరు తెలుసుకోవాల్సింది ఒకటి, ఇండియాలో ఏదైతే కాంగ్రెస్ గవర్నమెంట్ ఉందో డివైడ్ అండ్ రూల్ అనేది తీసుకొచ్చింది. కానీ బీజేపీ అట్లా కాదు. ప్రతి ఒక్కరు తన ఫ్యామిలీ మెంబర్స్ లాగా ఒక ముస్లిం కానీ, ఒక హిందువు కానీ, ఒక క్రిస్టియన్ కానీ ప్రతి ఒక్కరికి వాళ్ళ రైట్స్ ఉండేటట్టు రిజర్వేషన్లు ఉన్నాయి. ఆ రిజర్వేషన్లు కూడా ఎవరు తీసేయలేదు. కొన్ని ఫేక్ వీడియోస్ తీసుకొచ్చి, కొన్ని ఫేక్ కమిట్మెంట్స్ తీసుకొచ్చి జనాలని మ్యానిపులేట్ చేస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయాల్సింది ఏంటంటే ఎలాంటి అబద్ధాలను కూడా నమ్మకూడదు మీరు. నరేంద్ర మోడీ ఖచ్చితంగా దేశం కోసం ఆయనకు కావాల్సిన అంత తీసుకొని ఇంపాక్ట్ చూపించి అవుట్పుట్ ఇస్తున్నాడు ఆయన. కాబట్టి ఇలాంటి లీడర్ మళ్ళీ దొరకరు మనకి. ఆర్టికల్ త్రీ సెవెంటీ ఒక కాశ్మీర్ నుంచి ఇండియాని, ఇండియా కాశ్మీర్ కానీ లడక్ కానీ ఇవి ఉన్నాయి.
కన్యాకుమారి
దీంట్లో ఏం చేసిండంటే మొత్తం పాకిస్తాన్ కంట్రోల్ ఉండే. ఒకప్పుడు మన ఇండియన్ సోల్జర్స్ ఎంతోమంది చనిపోయారు దేని దీనికోసం. కాబట్టి ఇలాంటివి మొత్తం మన ఇండియన్ సోల్జర్స్కి ఏదేదైతే బాగుంటుందో అవన్నీ ఇది చేసి ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు చేసిండు. ప్లస్ అభినందన్, ఇంకోటి కూడా గుర్తుపెట్టుకోవాలి మీరు. అభినందన్ మొన్న ఏమైంది, సర్జికల్ స్ట్రైక్ చేసినప్పుడు మన ఇండియాలో ముప్పై మంది సోల్జర్స్ని చంపినప్పుడు సర్జికల్ స్ట్రైక్ చేశారు మనోళ్ళు. బై మిస్టేక్లా ఒక పైలట్ వెళ్ళి ఆమె పాకిస్తాన్లో పడ్డప్పుడు ఆ రోజు ఏమైతే అయ్యిందో మొత్తం మన దగ్గర ఉన్న డిఫెన్స్ సెక్టర్ మొత్తం పాకిస్తాన్ మీద టార్గెట్ చేసి పెట్టిండు ఆయన. ఆ రోజు పాకిస్తాన్కు పుట్టిన వణుకు ఇప్పటికీ కంటిన్యూ అవుతుంది. ఇంకా మనం ఇట్లే ఉండాలి, మనం కంటిన్యూ చేద్దాం. కాబట్టి ప్రతి ఒక్కరు మోడీని సపోర్ట్ చేయండి. మోడీ ఉంటేనే మన ఇండియా ఉంటుంది, అంతే. That's it.
Bharat Mata key
జై
అది అది.
నరేంద్ర మోదీ నాయకత్వం.
వర్ధిల్లాలి.